అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు అమ్మవారి వాగ్దానంలో మనకు వారాహి అమ్మవారు అందిస్తున్న వాక్కు, నువ్వు ఇప్పటి వరకు కష్టపడింది చాలు తల్లి, నీ విధిని ఈ తల్లి మార్చబోతున్నాను. నీ విధి మారే సమయం ఆసనమైనది. ఎంతలే అనుకోకుండా నిర్లక్ష్యం చేయకుండా ఒక్కసారి ఈ అమ్మ మాట విను. చాలామంది చాలా ప్రాబ్లమ్స్తో ఫేస్ చేస్తూ ఉంటారు కదండి, మా జాతకం వింటే నాకు అదృష్టం కలిసి రాదు అని. ఎలాంటి సమస్యలకైనా సరే మీ జాతకంలో దోషాలు ఉన్నా వాటిని సరిచేయగల జ్యోతిషంలో గొప్ప అనుభవం ఉన్న ఒక మనకు తెలిసిన గురువుగారు ఉన్నారండి, శ్రీనివాసరాజు గురూజీ. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో గురువుగారు జాతకం చెబుతారు. నమ్మకంగా గురువుగారి దగ్గర మీరు ఒక్కసారి జాతకం అనేది చెప్పించుకొని జ్యోతిషం అనేది చెప్పించుకున్నప్పుడు మీ ఎలాంటి సమస్యలకైనా సరే గురువుగారు చేసే మంచి పూజల ద్వారా పరిహారాల ద్వారా మీ యొక్క సమస్య అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి ఫోన్ కాల్ ద్వారా గురువుగారిని కాంటాక్ట్ చేసినా కూడా సరిపోతుందండి. మీ యొక్క పెళ్ళి, ప్రేమ, ఉద్యోగం, భార్యాభర్తల మధ్య సమస్యలు, అలాగే సంతాన సమస్యలు, ఇంకా రాజకీయ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే ఖచ్చితమైన పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. నేను ఇంత నమ్మకంగా చెబుతున్నానంటే నాకు గురువుగారి మీద నమ్మకం కలిగింది, బాగా చెబుతున్నారు అని నాకు నమ్మకం అనిపించింది కాబట్టే మీతో ఈ విషయాన్ని తెలియచేపరచడం జరుగుతుందండి. కాబట్టి మీరు కూడా మీ జీవితంలో ఉన్న సమస్యలను తొలగించుకోవాలనుకున్నా, మీ జాతకంలో ఉన్న ఏదైనా దోషాలు తొలగించుకోవాలన్నా సరే శ్రీనివాసరాజు గురూజీని మీరు సంప్రదించి మీ యొక్క ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వారాహి అమ్మవారు మనకు అందిస్తున్న ఒక అద్భుతమైన, మన విధినే మార్చేసే ఒక అద్భుతమైన అమ్మవారి వాగ్దానం. తల్లి, డబ్బు మాత్రమే చిక్కనంగా చేసుకుంటే సరిపోదు. నువ్వు డబ్బు విషయంలో చాలా పొదుపుగా ఉంటావు అని అనుకుంటున్నాను. కానీ నీ యొక్క కోరికలు, ఆశలు కూడా పొదుపుగానే ఉంచుకోవాలి కదా. అన్నీ నాకు తెలుసు అని నీ యొక్క భావన, నీ యొక్క ఆశలేంటో, నీ మనసులో ఉన్నదేంటో ఈ తల్లికి కూడా తెలియకుండా ఉంటుందా? ఖచ్చితంగా తెలుస్తుంది. నీ ఆశలన్నీ నాకు తెలుసు, దిగులు పడకు, అన్ని కోరికలను తీరుస్తాను. నీ కష్టం, దుఃఖం, బాధలు అనుభవించింది చాలు. నీ కష్టాలను తీర్చి నీవు పడ్డ కష్టాలన్నిటికీ ఒక ముగింపు అనేది నేను ఇవ్వాలనుకుంటున్నాను. నీలో ఉన్న తెలివి, అలాగే ప్రతిమ అవన్నిటికీ బ్రతికే బయటికి తీయాలని నీ కష్టాలు నిన్ను అల్లుకున్నాయి. అలా అల్లుకున్నాయి తల్లి చూస్తూ ఉన్నదంటే నీలోని ప్రతిమ బయటికి రావాలని. బియ్యం లేకుండా అన్నం రాదు, అలాగే కష్టం లేకుండా జీవితం ఉండదమ్మా. వీటన్నిటికి బదులుగా ఆనందమైన సంతోషాన్ని ఈ తల్లి అందిస్తాను కదా. కానీ అన్ని కష్టాలను తొలగించుకొని జీవితం మంచిగా జీవించాలి. జీవితంలో మంచి ఎదుగుదల కోరే మనిషికి ఓపిక, సహనం చాలా అవసరం.
కొన్ని సమస్యలు మంచి ఎదుగుదలకి ఖచ్చితంగా తోడ్పడతాయి. ఎందుకంటే ఆ సమస్యలను పరిష్కరించుకునే ఒక సామర్థ్యం నీలో ఉంటుంది కాబట్టి, వాటిని తీర్చు వాటిని నువ్వు ఎదుర్కొనే ఒక పోరాటంలో గెలుస్తావు కాబట్టి. అప్పుడు ఆ సమస్య తీరిందంటే నువ్వు ఎదిగినట్టే కదా. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు లేకుండా ఉండవు, కానీ వాటికి పరిష్కారాలు చెబితే సరిపోతుంది. ఏం జరిగినా చూసుకుందామని అన్నిటినీ ఎదుర్కోవాలన్న నీ సామర్థ్యం అనేది పెంచుకోవాలి. అప్పుడే అంతా బాగుంటుంది అనే నమ్మకం నీలో ధైర్యం అనేది కలుగుతుంది. నీలో ధైర్యంతో పోరాడి జీవించు బిడ్డ. నాకు నీ మనస్సాక్షికి న్యాయంగా ఉంటే సరిపోతుంది. ఈ శక్తి స్వరూపిణి దగ్గర న్యాయం అనే ఒక మాటకు మాత్రమే చోటు. ఇంకెవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. మౌనంగా గెలుపుకి ఒక ఆయుధం. ఆ మౌనాన్ని నువ్వు పాటించు. కాబట్టి ప్రతి విషయంలో ఎక్కువగా అనవసరంగా వాగ్వాదం అనేది వద్దు, వాదన అనేది అవసరం లేదు. అందరితో మాట్లాడుతూ కొన్ని సమయాల్లో మౌనంగా ఉంటే చాలు. వాగ్వాదం జరిగేటప్పుడు ఎవరు సరి అనుకుంటారు, ఎవరు తప్పు అని అనుకుంటారు. అలా వాగ్వాదం చేసుకుంటూ ఉంటే మాటలు పెరిగి గొడవలే వస్తాయి. కానీ కలిసి మాట్లాడి నిదానంగా చెప్పుకుంటే అంతా సరిగా ఉంటుంది. ఎలాంటి సమస్య అయినా సరే కలిసి మాట్లాడుకుని సరిచేసుకోవాలి. వాదింపులు ఎప్పుడూ ఒక పరిష్కారం అనేది కాదు బిడ్డ. సమస్య మరింత పెరుగుతుందే తప్ప అది తీరదు. ఇతరులతో పోరాడి పోరాడి పోరాటం అనేది నీకు ఒక విషయంగానే మారిపోయింది కదా. కొన్ని పోరాటాలు నీ మనసు వరకే పరిమితమయ్యాయి. నీ మనసులో అది ఇలా ఇది ఇలా అని కొన్ని విషయాలు నీ మనసులో పోరాటమే చేస్తున్నావు, ఆలోచిస్తున్నావు కదా. మనసుకి అలజడితో నింపేశావు. వ్యతిరేక ఆలోచనలు నిన్ను ఎప్పుడూ నిజాయితీ అయిన జీవితం జీవించనీయట్లేదు. అనుకూల ఆలోచనలు మాత్రం నీ జీవితం బాగుంటుంది అని నీకు తెలుసు. కానీ అలాంటి సందర్భాలు అనేవి తగ్గిపోతున్నాయి. వయసు పెరిగిన ప్రతి ఒక్కరికి కూడా అనుభవం ఉండదు. కానీ కష్టం, సమస్యలు ఎదుర్కొన్న వాళ్ళకి ప్రతి ఒక్కరూ అనుభవజ్ఞులే. మౌనంగా ఉన్నారని తెలివి తక్కువగా అనుకోకూడదు. ఇక్కడ మాట్లాడేవారి కంటే కూడా వినేవారే బుద్ధిశాలి. ఎప్పుడు అన్నీ దగ్గర ఏం మాట్లాడాలి అని ఆలోచించాలి. కూటమిగా గుంపుగా ఉన్నా సరే ఒంటరిగా ఆలోచించి మాట్లాడాలి. నీ ఆలోచనలు ఎంత ఎత్తుకు ఎదగాలి అనేవి కొన్నిటికి నువ్వు తగ్గాలి, కొన్నిటికి నువ్వు పెరగాలి. ఎక్కడ తగ్గాలో అని తెలుసుకోవాలి. అది ఎక్కడ నెగ్గాలో నీకు నేర్పిస్తుంది. ఎక్కడ తగ్గాలి అనేది తెలిస్తే ఆ నేర్పరితనం అనేది నిన్ను అందనంత ఎత్తుకు ఎదిగేలా ఖచ్చితంగా చేస్తుంది. అలా ఎదగాలని నువ్వు కూడా ఆశపడుతున్నావు కదా. కొన్ని అనవసరమైన విషయాలను కూడా నువ్వు వదులుకునేందుకు తయారుగా ఉండాలమ్మా. నీ జీవితంలో మంచి జరిగితే ఆనందపడు, జరగకపోతే కూడా గొప్పగా అనుకోవాలి. ఎందుకో తెలుసా? నువ్వు కోరుకునే దానికంటే కూడా గొప్పదిగా నీ తల్లి నీకు ఇస్తాను.
ఈ యొక్క సమస్యల్ని, ఇలాగే కష్టాల్ని, బాధల్ని వీటన్నింటినీ తట్టుకున్న తర్వాత ఆనందం మాత్రమే మిగులుతుందని నేను ఎప్పుడు చెబుతూ ఉంటాను కదా, అది అక్షర సత్యం. ఆ విషయాన్ని నువ్వు తెలుసుకో తల్లి. ఇప్పుడు ఆశపడింది దక్కలేదంటే ఇంకా మేలి రకమైనది, ఇంతకంటే జ్ఞా నాణ్యమైనది, ఇంతకంటే గొప్ప జీవితం నీకు ఉంటుంది అని నువ్వు గుర్తించాలి. ఖచ్చితంగా నా వారాహి తల్లి నాకు అలాంటి జీవితం అందిస్తుంది అని సంతోషపడాలి. ప్రశాంతంగా ఎప్పుడు ఉంటుందో తెలుసా? నీకు దక్కిన దాంతో నువ్వు సంతృప్తి చెందినప్పుడు. నువ్వు సంతృప్తి లేకుండా ఉంటే నీకు ఆనందం దొరకదు, ప్రశాంతత రాదమ్మా. ఇది మాత్రమే నువ్వు గుర్తుపెట్టుకో. కాబట్టి ప్రతిదానికి నీకు ప్రకృతి ఏమిస్తుంది, ఈ కాలం ఏదైతే అందిస్తుందో దానికి తృప్తిపడు. నీకు ఈ వారాహి అమ్మ చెబుతూనే ఉంటాను కదా, ప్రతి ఒక్కటి కూడా నీకు మంచిగా ఉంటుంది బిడ్డ అని. లేని దానికోసం ఆరాటపడకు. నీ ఆశలు ఏదో ఒక రూపంలో నీ అమ్మ తీరుస్తాను అని నమ్ము. నీ కోసం కాలం మారదు కాబట్టి నువ్వు కాలం కోసం నువ్వే మారు. సమయానికి తగ్గట్టు ఉండు. కాబట్టి కొన్నిసార్లు కొన్ని విషయాలకి నువ్వు తగ్గట్టు నువ్వే మారాలి. నీ జీవితం బాగుండేందుకు నువ్వు మారి తీరాలి. నీలాగా ఎవరైనా ఉండాలని అనుకోవద్దు. అలాంటప్పుడు నువ్వు మాత్రం ఎందుకు వారిలా బ్రతకాలి చెప్పు? నీవు నీలానే బ్రతుకు. నీ పరిస్థితి వేరే, ఇతరుల పరిస్థితి వేరే. నువ్వు నీలా ఉండు చాలు. నిన్ను చూసే ఈ యొక్క వారాహి తల్లి నా బిడ్డల భవిష్యత్తు సరిచేయటం నాకు చేత కాదా అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అందుకే ఇప్పుడు ఒక విషయాన్ని నీకు చెప్పడానికి వచ్చాను. నీ విధి మారే సమయం ఆసన్నమైనదమ్మా. ఖచ్చితంగా నీ విధి మారుతుంది. నువ్వు పడ్డ కష్టమంతా చాలు. ఇక నుంచి నీ విధి మార్చి ఆనందం మాత్రమే నేను నీ జీవితంలో రుద్దాలనుకుంటున్నాను. సంతోషం మాత్రమే నీకు దక్కేలా చేయాలనుకుంటున్నాను. కాబట్టి నిశ్చింతగా ఉండు. జరిగేవన్నీ ఇక నీకు అనుకూలంగా ఉంటాయని ప్రశాంతంగా ఉండు. ఇప్పుడు ఈ వారాహి తల్లి మాట నువ్వు విన్నప్పుడు నువ్వు అదృష్టవంతునివే. ఇక నీ దరిద్రమంతా తొలగిపోయింది. నీ యొక్క చెడు కాలం అంతా దూరం అయిపోయిందని గుర్తుంచుకో. ఈ అమ్మవాక్కు నీకు వినపడింది అంటే నీకంటే అదృష్టవంతులు వేరే ఎవరు ఉంటారు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.